Nandyal పట్టణంలోని చైర్పర్సన్ మాబునిసా ప్రాతినిధ్యం వహిస్తున్న 29వ వార్డులో సచివాలయంలో ప్లానింగ్ సెక్రటరీ సుధారాణి అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. సుధారాణి, ఆమె భర్త శ్రీనివాసులు సచివాలయం సమీపంలోనే ఒక ఇంట్లో నివాసం ఉన్నారు. మధ్యాహ్నం ఇంట్లో ఎవరికీ చెప్పకుండా నూనెపల్లిలోనే పుట్టింటికి వెళ్లింది సుధారాణి. అక్కడ బాత్రూమ్ కి వెళ్లి కుప్పకూలి మృతి చెందింది. ఈమె వంటిపై ఎలాంటి గాయాలు లేవు. ఈ సమాచారం అందగానే పోలీసులు ఆమె మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం కోసం జీజీహెచ్ కు తరలించారు. కేసు నమోదు చేసుకుని మృతికి విచారిస్తామన్నారు 3 టౌన్ సిఐ నరసింహులు.
అవును సార్. ఇది father fire service driver constable operator retired sir.
Fan వైపు తిరుగుతాను సార్.
ఫ్యాన్ ఒకటే సార్, లైట్.
ఈరోజు నంద్యాల టౌన్ నూనెపల్లి ఏరియాలో సాదిక్ నగర్ ఏరియా వార్డు సచివాలయంలో పనిచేసినటువంటి ప్లానింగ్ సెక్రటరీ, ఆమె పేరు సుధారాణి. సో ఈరోజు మార్నింగ్ డ్యూటీకి అటెండ్ అయ్యేసి మధ్యాహ్నంగా వాళ్ళ సొంత ఇల్లు అయినటువంటి ఈమె భర్తతో పాటు సపరేట్గా ఉంటుంది. సో ఈమె సచివాలయము ప్లస్ భర్త పక్క పక్క ఇల్లులు ఉన్నాయి. సో మధ్యాహ్నం వరకు రెస్ట్ చేసిన తర్వాత మధ్యాహ్నం రెస్ట్ తీసుకోవాలని పాయింట్ ఆఫ్ వ్యూతో వాళ్ళ అమ్మగారి ఇంటికాటికి రావడం జరిగింది. ఇంటికాడికి వచ్చేసి ఆమె మధ్యాహ్నం ఎవరు లేని టైంలో వచ్చి రెస్ట్ తీసుకునే టైంలో సమ్ మీద ఆడ చూస్తే కన్నా అది ఏదో వామిటింగ్ అయ్యి ఇదే వేసి పక్కన వారి చనిపోయినట్లుగా ఉంది. సో ఇది మధ్యాహ్నం జరిగినట్లుంది. సో ఆమె ఎక్కడుందో కనిపించకపోవడం వల్ల మళ్ళీ చుట్టుపక్కల అందరూ వెతికి చూస్తే వాళ్ళ అమ్మగారింట్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అది చూడాలి ఎందుకు చచ్చిపోయింది, ఏం కథ అనేది. కొంచెం ఆమెకి ఏదో సమ్ హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయని చెప్పి ఏదో చెప్తున్నారు. అది చేసి కేసు కట్టి దర్యాప్తు చేసి రిమైనింగ్ విషయాలు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి.